శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి పదహారు వందల ఎనిమిది పదహారు వందల తొంభై మూడు andhrapradesh లోని కడప జిల్లాలో జన్మించిన ప్రముఖ సంతుడు, యోగి మరియు కాలజ్ఞాని. ఆయన తెలుగు జాతికి చెందిన ఆధ్యాత్మిక గురువుగా, సమాజ సంస్కర్తగా మరియు భవిష్యవక్తగా ప్రసిద్ధి చెందారు. ఆయన రచించిన కాలజ్ఞానం గ్రంథం ఆయనకు అపారమైన కీర్తిని తెచ్చిపెట్టింది. ఇందులో ఆయన భవిష్యత్తులో జరిగే సంఘటనలను ముందుగా ఊహించి తాళపత్రాలపై రాసినట్లు చెబుతారు. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి పదహారు వందల ఎనిమిదిలో andhrapradesh లోని కడప జిల్లాలోని బ్రహ్మండపురం గ్రామంలో విశ్వకర్మ కుటుంబంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు పరిపూర్ణ యాచార్యులు మరియు ప్రకృతాంబ. ఒక ఐతిహ్యం ప్రకారం ఆయన జననం తరువాత తల్లిదండ్రులు ఆయనను వదిలేసినట్లు చెబుతారు. ఆ తరువాత ఆయనను ఒక దంపతులు దత్తత తీసుకుని పెంచారు. బాల్యంలోనే ఆయన ఆధ్యాత్మిక లక్షణాలు మరియు అసాధారణమైన జ్ఞానం కనబరిచారు. వీరబ్రహ్మంగారు యుక్త వయస్సులో ఆధ్యాత్మిక జీవనం వైపు మొగ్గు చూపారు. ఆయన యోగా, ధ్యానం మరియు వేదాంత శాస్త్రాలలో ప్రవీణత సాధించారు. ఆయన తన గురువుగా శ్రీ సిద్ధరాజు అనే సన్యాసిని స్వీకరించారని చెబుతారు. ఆయన గురువు ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం మరియు యోగ సాధనలలో శిక్షణ పొందారు. ఆయన అద్వైత వేదాంతాన్ని ఆచరించి దైవం ఒక్కటేనని, అన్ని మతాలు ఒకే లక్ష్యాన్ని చేరుకుంటాయని బోధించారు. veerabrahmendra రచించిన కాలజ్ఞానం ఆయన జీవితంలో అత్యంత ప్రసిద్ధమైన రచన. ఇది తాళపత్ర గ్రంథంగా రూపొందించబడింది. ఇందులో ఆయన భవిష్యత్తులో జరిగే సంఘటనలను ఊహించి రాసినట్లు చెబుతారు. ఈ గ్రంథంలో రాజకీయ, సామాజిక మరియు ప్రకృతి సంబంధిత మార్పులు, యుద్ధాలు మరియు ఆధ్యాత్మిక పరిణామాల గురించి వివరించబడింది. కొన్ని భవిష్యవాణులు ఆధునిక కాలంలో కూడా జరిగాయని భక్తులు నమ్ముతారు. అయితే కొన్ని అంశాలు వివాదాస్పదంగా ఉన్నాయి. వీరబ్రహ్మంగారు కుల వివక్ష, అస్పృశ్యత మరియు సామాజిక అసమానతలను వ్యతిరేకించారు. ఆయన అందరూ సమానులని, దైవం అందరిలోనూ ఉంటుందని బోధించారు. ఆయన బోధనలు సామాన్య జనులను ఆకర్షించాయి మరియు ఆయన శిష్యుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఆయన తన జీవిత కాలంలో అనేక గ్రామాలను సందర్శించి జనులకు ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించారు. veerabrahmendra కడప జిల్లాలోని కందిమల్లాయపల్లెలో ఆశ్రమాన్ని స్థాపించారు. ఇది ఆయన బోధనలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాల కేంద్రంగా మారింది. ఈ ఆశ్రమం నీటి కొరతతో బాధపడుతున్న గ్రామంలో స్థాపించబడింది మరియు ఆయన అక్కడ నీటి బావిని తవ్వించి గ్రామస్తులకు సహాయం చేసినట్లు చెబుతారు. ఈ ఆశ్రమం ఇప్పటికీ భక్తులకు పవిత్ర స్థలంగా ఉంది.
వీరబ్రహ్మం గారు గోవిందమ్మ అనే మహిళను వివాహం చేసుకున్నారు మరియు వారికి నలుగురు సంతానం ఉన్నారని చెబుతారు. అయినప్పటికీ ఆయన తన జీవితాన్ని పూర్తిగా ఆధ్యాత్మిక సాధనకు మరియు సమాజ సేవకు అంకితం చేశారు. పదహారు వందల తొంభై మూడులో veerabrahmendra స్వామి కందిమల్లాయపల్లెలో జీవసమాధి స్వీకరించారు. ఆయన తన శిష్యులకు తాను శరీరాన్ని విడిచిన తరువాత కూడా తన ఆధ్యాత్మిక ఉనికి కొనసాగుతుందని చెప్పారు. ఆయన సమాధి స్థలం ఇప్పటికీ భక్తులకు పవిత్ర తీర్థస్థలంగా ఉంది. వీరబ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పబడిన కొన్ని భవిష్యవాణులు ఆధునిక సంఘటనలతో సరిపోయినట్లు భక్తులు నమ్ముతారు. ఉదాహరణకు రైల్వేలు, విమానాలు మరియు ఇతర ఆధునిక ఆవిష్కరణల గురించి ఆయన సూచనలు ఉన్నాయని చెబుతారు. అయితే కొన్ని భవిష్యవాణులు రూపకాత్మకంగా లేదా సాంకేతికంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కొందరు వాదిస్తారు. వీరబ్రహ్మం గారు సత్యం, ధర్మం మరియు భక్తిని జీవన మార్గంగా బోధించారు. ఆయన అందరినీ సమానంగా చూడమని, దైవం అందరిలోనూ ఉంటుందని ఉద్ఘాటించారు. ఆయన బోధనలు ఆధ్యాత్మిక జీవనాన్ని సులభంగా అర్థం చేసుకునేలా సామాన్య జనులకు చేరువచేశాయి. pothuluriveerabrahmendra స్వామి జీవితం మరియు బోధనలు తెలుగు సాహిత్యంలో, సినిమాలలో మరియు జానపద కథలలో స్థానం సంపాదించాయి. ఆయన జీవితం ఆధారంగా అనేక పుస్తకాలు, నాటకాలు మరియు సినిమాలు రూపొందించబడ్డాయి. ఆయన ఆశ్రమం ఇప్పటికీ లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. pothuluriveerabrahmendra స్వామి ఒక ఆధ్యాత్మిక గురువుగా, సమాజ సంస్కర్తగా మరియు కాలజ్ఞానిగా తెలుగు జాతి చరిత్రలో అమరత్వం పొందారు. ఆయన బోధనలు మరియు భవిష్యవాణులు ఈ రోజుకి భక్తులను ప్రేరేపిస్తున్నాయి. ఆయన జీవితం సత్యం, ధర్మం మరియు సామాజిక సమానత్వం కోసం నిలిచిన ఒక అద్భుత ఉదాహరణ.